నేను గాలికి కొట్టినట్లు పోట్లాడటం లేదు. ఒకవేళ నేను ప్రకటించిన తర్వాత భ్రష్టుడనైపోతానేమోనని నా శరీరమును నా శరీరమును నలగగొట్టి దానిని వాక్యానికి లోపరుచుకుంటున్నాను అంటున్నాడు. నీ శరీరం నీ మాట కాదు వినాల్సింది, నీ శరీరము వాక్యానికి లోబడాలి. నిద్ర వస్తుంది, పడుకో అంటుంది శరీరం, కానీ వాక్యం ఏమంటుంది? లేచి రా అంటుంది. నువ్వు పడుకుంటా అంటే అర్థమేమి? నీ శరీరం మాట వింటున్నావు. చూడండి, వాక్యం ఏమంటుంది? రమ్మంటుంది, రమ్ మందిరానికి, వాక్యం వినడానికి. చూడండి, ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ? అదే నేను భ్రష్టుడినైపోతానేమో నా శరీరం మాట విని అని క్రమశిక్షణ పెట్టాడు శరీరాన్ని. ఎలాగా? తక్కువ తినచ్చు, ఉపవాసం ఉండొచ్చు, తక్కువ తినచ్చు, అది కూడా నలగొట్టడమే, తక్కువ తినడం కూడా, తక్కువ పెట్టడం కూడా. చూడండి, ఇది నీలో రావాలి. త్వరగా నిద్రపోవాలి, త్వరగా తక్కువ తినాలి. ఇవన్నీ శరీరాన్ని నలగొట్టడానికి కొన్ని సూచనలు. నీలో కూడా ఇది రావాలి. ఎప్పుడైతే ఇది చేస్తావో నీ వెంటనే బాగా సరైన సమయానికి లేస్తావు. నీ శరీరం మాట వినవు, నీ శరీరం పడుకోవన్నా నువ్వు వినవు. మో వాక్యం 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 పిలుస్తుంది, వాక్యం పిలుస్తుంది, నేను వెళ్తాను అని వెల వస్తావు. కాబట్టి దేవుని ప్రేమ నుండి నిన్ను ఏది దూరము చేయకూడదు. దూరము చేసే విషయంలో నువ్వు ఎలా ఉండాలంటే క్రమశిక్షణ ఏర్పాటు చేసుకోండి. క్రమం, ఏ క్రమం అది? నలగొట్టుట. మోకాలు వంచండి. చాప వేసుకుని మోకరిస్తున్నారా ఇంట్లో? చాప తీసేయండి. అది నలగొట్టుట అంటే. చాప తీసేయండి, ఇసుక వేసుకోండి. ఇసుక మోకాళ్ళ కింద ఏం వేసుకోవాలి? ఇసుక. అది నీ భారం వస్తుంది, నీలో ఒక భారం కలుగుతుంది, అది రావాలి. దేవుని ప్రేమ నుండి నువ్వు దూరము కాకూడదంటే కొన్ని క్రమాలు పెట్టుకోవాల్సిందే. దేవుని ప్రేమ నుండి నువ్వు దూరం కాకూడదని చూడండి, ఇది రావాలి. ఇది రావాలి. నువ్వు ప్రాణాన్ని ప్రేమిస్తున్నావా, దేవుని ప్రేమిస్తున్నావా? ప్రాణం ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ప్రాణం ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారు మనకందరికీ తెలుసు. ఒక్క మాట డాక్టర్ చెప్తే చాలు, ఒక్క మాట.
నీవు కొవ్వు ఎక్కువైపోయింది, నీ గుండెకి, గుండె బాగలేదు, గుండెపోటు వస్తుంది, బీపీ ఎక్కువ ఉంది, పక్షవాతం వచ్చే సూచనలు ఉన్నాయి, నువ్వు తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి నడవాలి అని చెప్తే చెప్పండి, తొమ్మిది గంటలకు తెల్లారుతుంది కొంతమందికి, తొమ్మిది గంటలకు తెల్లారదు. వాళ్ళు కూడా ఏం చేస్తారు చెప్పండి? ప్రాణాన్ని ప్రేమతో, ప్రాణం పైన ప్రేమతో నిద్రను వదిలేసి లేచి చేతులు ఊపుకుంటూ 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 నడుస్తూ ఉంటారు. దేనికి అంటే ప్రాణాన్ని ప్రేమిస్తున్నారు. నా ప్రాణం మాకు ముఖ్యం అంటున్నారు. ప్రాణం ఇచ్చింది ఎవరు నీకు? నీ ప్రాణం ఎవరి చేతిలో ఉంది? నీ గుండె ఎవరి చేతిలో ఉంది? నీ ఆయుష్ పెంచేది ఎవరు? నీ ఆయుష్ తగ్గించేది ఎవరు? దేవుడు. దేవుని ప్రేమ నుండి నిన్ను ఎవరు కూడా ఎడబాపకూడదు, ఏది కూడా. ఆయన కోసం నువ్వు ఏం చేస్తున్నావు? ప్రాణం కోసం ఒక శరీరాన్ని అలగొట్టుకుంటున్నాడు మనుషులు, చేయడం లేదు చెప్పండి. ప్రాణము కొరకు, ప్రాణం పైన ప్రేమతో ఈ శరీరం నలగొట్టుకోవడానికి నాలుగు గంటకే లేచి తిరుగుతూ ఉన్నారు. కానీ అది కాదు నువ్వు చేయాల్సింది. దేవుని ప్రేమ నుంచి దూరం కాకుండా ఉండాలంటే నువ్వు లేచి రావాలి ఇక్కడికి, లేచి ప్రార్థన చేసుకోవాలి. అవి నీలో రావాలి, అదే నీలో ఉండాలి ఈ దినం. కాబట్టి మూడవ బుడిదలో మనం ఏం తెలుసుకున్నాం? మరలా దేవుని ప్రేమ నుండి ఏది ఏది నిన్ను ఎడబాపకూడదు. అంటే నీవు ఇంకా నలగొట్టుకోవాలి శరీరాన్ని. నీ శరీరం పూర్తిగా నలగొట్టుకోండి. అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం. అవును తండ్రి, నేను నా శరీరాన్ని నలగొట్టుకుంటాను. పౌలు ఎలా నలగొట్టుకుంటున్నాను చెప్పాడో, భ్రష్టుడు కాకుండా నేను కూడా నలగొట్టుకుంటాను నా శరీరాన్ని దేవా అని నోరు తెరచి ప్రార్థన చేసుకుందాం.